నమస్తే, welcome to T V triple nine news. Dundigal police స్టేషన్లో మేడ్చల్ అడిషనల్ డీసీపీ పురుషోత్తం యాదవ్ మీడియా సమావేశం. దుండిగల్ పిఎస్ పరిధి బౌరంపేటలో గత నెల ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ సోమేశ్వర జ్యువెలర్స్ షాప్లో జరిగిన దొంగతనాన్ని ఛేదించిన పోలీసులు. ముగ్గురు నిందితులు అరెస్ట్, ముగ్గురు నిందితులు పరారీ. ముగ్గురు నిందితులు నాదురా మహేందర్, జైతూరాన్ గోవింద్ అరెస్ట్. వారి దగ్గర నుండి పదిహేను కేజీల వెండి ఆభరణాలు, బొలెరో వాహనం, దొంగతనానికి ఉపయోగించిన గుణపం స్వాధీనం. నిందితులను రిమాండ్కు తరలింపు.
అది నీకు ఇట్లా పెడతావా?
అప్పుడు నేను నేను స్కూల్కి వస్తే చేసిరంట.
ఏడు ఎనిమిది అర్ధరాత్రిలో మన దుండిగల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని సోమేశ్వర జ్యువెలరీ షాప్లో ఒక దొంగతనం జరిగింది. అందులో ఏంటంటే ఆ ఓనరును కలిసి కొంతమంది రాజస్థాన్కు చెందిన వాళ్ళు దాని పక్కన ఖాళీగా ఉన్నటువంటి షటర్ను కిరాయికి కావాలని అడుగుతారు. దాన్ని కిరాయికి తీసుకొని క్లీన్ చేసుకుంటామని చెప్పి రాత్రి రాత్రి ఆ గోడను బద్దలు కొట్టి అక్కడ జ్యువెలరీ షాప్లో ఉన్నటువంటి దాదాపుగా పదిహేను కిలోల వెండి ఆభరణాలు ఇవన్నీ అవే తీసుకొని పారిపోతారు. అయితే అక్కడ బంగారు వస్తువులు కూడా దాదాపుగా ఇరవై తులాల వరకు ఉన్నవి. కానీ అది ట్రై చేసినారు, కానీ ఆ లాకర్ ఓపెన్ కాక కాకపోవడం వల్ల అది ఫెయిల్ అయిపోయింది. దాని తర్వాత మన ఏసీపీ మేడ్చల్ గారి ఆధ్వర్యంలో మేము టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్హెచ్ఓ దుండిగల్, బాలరెడ్డి డిఐ దుండిగల్, తర్వాత సిసిఎస్ నుంచి డాల్ నాయుడు ఇన్స్పెక్టరు మరియు వాళ్ళ ఎస్ఐ శంకరు, వీళ్ళందరూ కూడా టీంలో టీములుగా ఏర్పడి టెక్నికల్ ఎవిడెన్సు, ఫిజికల్ ఎవిడెన్సు అన్నీ కూడా కలెక్ట్ చేసుకుంటే వీళ్ళు రాజస్థాన్ నుంచి ఇక్కడికి వచ్చినట్టుగా తెలిసింది. అయితే దీంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఒక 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 అతన్ని పట్టుకొని మనం దీంట్లో ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు మొత్తం ఆరుగురు ఉన్నారు. ఒకడు రిసీవరు. ఈ ఆరుగురిట్లో ముగ్గురిని మనం అరెస్ట్ చేసినాము. దీంట్లో చేతన్ ప్రకాష్, సిరాజుద్దీన్, కాలురామ్ వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసినాము. కాలురామ్ దగ్గర ఇంట్లోనే మొదట మూడున్నర కిలోలు మనం రికవరీ చేసి వాళ్ళందరినీ జైలుకు పంపించడం జరిగింది. తర్వాత వీళ్ళని మళ్ళీ ఈ చేతన్ ప్రకాష్, సిరాజుద్దీన్ను పోలీస్ కస్టడీ తీసుకొని మిగిలిన ఆ వస్తువుల గురించి మనం బెంగళూరు నుంచి రికవరీ చేసుకొని తీసుకురావడం జరిగింది. దాంట్లో పదకొండున్నర కిలోల వెండి ఆభరణాలు రికవరీ చేసి చేయడం జరిగింది. టోటల్గా మొదటిది రెండవది కలిపి పదిహేను కిలోల వెండి ఆభరణాలను పూర్తి స్థాయిలో రికవరీ చేయడం జరిగింది. వాళ్ళు క్రైమ్ చేసేటప్పుడు యూజ్ యూజ్ చేసినటువంటి బొలేరో వెహికల్ను కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఈ వీటి విలువ దాదాపుగా ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల సొత్తును రికవరీ చేయడం జరిగింది. ఇది మేడ్చల్ ఏసీపీ గారి ఆధ్వర్యంలో కష్టపడ్డటువంటి ఎస్హెచ్ఓ దుండిగల్, తర్వాత బాలరెడ్డి డిఐ, తర్వాత దాల్నాయుడు వీళ్లకు అభినందిస్తూ వీళ్ళ మీద సిపి గారికి రివార్డు కొరకు వీళ్ళ పేర్లు రికమెండ్ చేయడం జరుగుతుంది. చలికాలంలో రాజస్థాన్ లాంటి ప్రాంతంలో D I Balareddy and C C S inspector Dalnaidu వాళ్ళ టీంతో రిస్కీ ఏరియాలకు వెళ్ళి వీళ్ళను రెస్క్యూ చేసుకొని తీసుకొని ఈ రికవరీ అంతా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఇంత పెద్ద కేసు ఛేదించినందుకు వాళ్ళని అభినందిస్తూ ఉన్నతాధికారులకు వీళ్ళ మీద రివార్డుకు సిఫార్సు చేయడం జరుగుతుంది.
జ్యువెలరీ షాపులకి ఈ బంగారు రిపేర్ చేసే వస్తువులు దాన్ని రిపేర్ చేసే షాపుల వాళ్ళకి విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళు ఎవరో వచ్చి కిరాయిదారులాగానో లేకపోతే వస్తువులు ఇచ్చే వాళ్ళలాగానో వచ్చి మాయమాటలు చెప్పి వాళ్ళకి ఇంటి పక్కల కానీ నియర్ బై కానీ ఒక స్థలాన్ని అకామిడేషన్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకే ఇదంతా దొంగతనానికి పాల్పడి వాళ్ళ వస్తువులను తస్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి జ్యువెలరీ షాప్ వాళ్ళు ముఖ్యంగా ఈ బంగారు ఆభరణాలు రిపేర్ చేసే వాళ్ళు కూడా ఇట్లాంటి కొత్త వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు.
ట్రాక్ రికార్డ్ ఉందా సార్? పాత
పాత నేరస్తుడు ఆయన నాతురామ్ అనేటోడు ఒక్కడే పాత నేరస్తుడు. వీళ్ళందరికీ టీం లీడర్ వాడే. వాడికి పాత కేసులు ఉన్నాయి, వానికి బాంబేలో ఉన్నాయి, మన రాజస్థాన్లో కేసులు ఉన్నాయి, తమిళనాడులో కేసులు ఉన్నాయి, బెంగళూరులో కూడా కేసులు ఉన్నాయి. వీని ఏమో అదే అన్నట్టు ఫస్ట్ ఒక ఆ లోకల్లో ఉన్నటువంటి రాజస్థాన్కి సంబంధించిన వాళ్ళను పరిచయం ఏర్పాటు చేసుకో చేసుకొని ఒక వాళ్ళ షెల్టర్ తయారు చేసుకొని దాని తర్వాత రక్కీ చేసి అఫెన్సులు చేస్తాడు వీడు. దీని కొరకు ట్రై చేసినాం కానీ పరారులో ఉన్నాడు. మళ్ళీ టీమ్స్ ఏర్పాటు చేసి వీళ్ళు పట్టుకోవడం జరుగుతుంది. కలురాము చెర్లపల్లిలో ఉంటాడు. చెర్లపల్లి అక్కడే రాజస్థాన్ వాడే కానీ చెర్లపల్లి నివాసము. ఈయనకు ఫస్ట్ ఈయన దగ్గరికే వస్తారు వీళ్ళంతా. వచ్చి ఆయన ద్వారా ఈ ఇది ఏర్పాటు చేసుకుంటారు. రక్కీ చేసి ఈ షాప్ పక్కనే ఖాళీ ఉంది కాబట్టి అక్కడ అకామిడేషన్ తీసుకున్నట్టు నైటు ఆ దొంగతనం చేసినా బొక్క కొట్టినా ఎవరికి డౌట్ రాదు, ఈజీగా ఆపరేషన్ చేయొచ్చు. వెహికల్ ఆపినా వాళ్ళే ఉంటారు కాబట్టి అక్కడ ఎవరికి డౌట్ రాదు. ఆ ఓనర్ చూసినా కానీ అనుమానం రాదు అన్నట్లుగా వాళ్ళు అట్లా ప్లాన్ చేసుకున్నారు. దీనికి అంతా కూడా కాలురామే వాళ్ళని పిలిపించింది. అవును.